Divyadarshini ప్రేక్షకులందరికీ యుగాది శుభాకాంక్షలు. విశ్వావసునామ సంవత్సరంలో మీ అందరికీ కూడా సకల శుభాలు కలగాలని అమ్మవారిని ప్రార్థన చేస్తూ, ఈ దివ్యదర్శిని వీక్షిస్తున్నటువంటి ఈ వీళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం ఆదిత్యాది నవగ్రహ యోగం అంతా కూడా కలిగి వాళ్ళ తలక కార్యక్రమాలన్నీ కూడా శుభంగా జరగాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని ప్రార్థన చేస్తూ ఆశీర్వదిస్తున్నాను. శతమానం భవతి శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అలాగే ఈ దివ్యదర్శిని ఛానల్ కూడా దినదిన ప్రవర్ధమానంగా అభివృద్ధి చెంది ఒక పెద్ద ఛానల్ గా కూడా అభివృద్ధి చెంది అందరికీ కూడా స్వచ్ఛమైనటువంటి ఈ యొక్క వార్తలని సకాలంలో అందించి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలని కూడా మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. శుభమస్తు.